ప్రాంతాన్ని బట్టి కొద్దిపాటి తేడాలతో రకరకాలుగా చేసే చక్కెర పొంగలిని అసలైన ప్రాచీన పద్ధతిలో మంచి సువాసనతో ఎంతో రుచిగా ఎలా చేయాలో చూద్దాం. పూర్వం రోజుల్లో తెల్ల బియ్యం వాడకుండా దంపుడు బియ్యాన్నే వాడేవారు కాబట్టి పాలిష్ చేయని దంపుడు బియ్యాన్ని ఒక గిన్నెతో కొలిచి తీసుకొని ఒక కప్పులో వేసుకోవాలి. తర్వాత బియ్యంలో సగం క్వాంటిటీ ఉండేలా అరగిన్నెడు పెసరపప్పు తీసుకొని స్టవ్ మీద ప్యాన్లో వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా వేయించాలి. ఇలా చక్కటి గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బియ్యం వేసిన కప్పులో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెతో పావు గిన్నెడు పచ్చిశనగపప్పు కూడా తీసుకుని ఒక కప్పు అయిన వీటన్నిటినీ ఒక గిన్నెలో వేసి నీళ్లు పోసి బాగా కడగాలి. ఇలా బియ్యం, పప్పులు ఇవన్నీ ఒక కప్పుతో వచ్చేలా కొలిచి తీసుకున్నట్లయితే నీళ్లు కొలిచి పోసుకోవడం ఈజీగా ఉంటుంది. ఒక కప్పు అయిన ఈ పప్పు బియ్యానికి 5 కప్పుల నీళ్లు పోసి దాదాపు గంట పాటు నానబెట్టుకోవాలి. చక్కగా నానిన ఈ పప్పు బియ్యాన్ని నీళ్లతో పాటుగా స్టవ్ మీద ఉంచి మంట హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించాలి. ఇలా ఎసరు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. నీళ్లు కొంచెం దగ్గర పడిన తర్వాత ఇది పొంగిపోకుండా మూత కొంచెం పక్కకి వేసి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇది ఎంత మెత్తగా ఉడికితే టేస్ట్ అంతగా బాగుంటుంది. ఇది ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి అంత టైం లేని వాళ్ళు కుక్కర్లో వేసి 1కి 3 కప్పుల నీళ్లు పోసుకొని ఉడికించుకోవచ్చు. ఈ అన్నాన్ని ఒకసారి బాగా కలిపి స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకుని మనం తీసుకున్న 1 కప్పు బియ్యం పప్పులకు 1.5 కప్పుల బెల్లం వేసుకుని ఇది కరగడానికి పావు కప్పు నీళ్లు కూడా పోసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలి. ఇక్కడ తీపి ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. బెల్లం పూర్తిగా కరిగి పాకం ఇలా నురగలు వస్తూ ఉన్నప్పుడు ఉడికించిన అన్నాన్ని ఇందులో వేసి అంతా బాగా కలపాలి. ఇది అడుగు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఉడకనివ్వాలి. పొంగలి మరింత రుచిగా ఉండాలంటే బెల్లం, నెయ్యి మంచి క్వాలిటీ ఉండేవి వాడుకోవాలి. ఇది ఇలా ఆపకుండా కలుపుతూ మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూను నెయ్యి వేసుకుంటూ ఉండాలి. ఈ స్వీట్కి నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది కాబట్టి కనీసం 3-4 స్పూన్లైనా వేసుకోవాలి. అయితే మీ ఇష్టాన్ని బట్టి నెయ్యి తగ్గించి కూడా వేసుకోవచ్చు. బెల్లం పాకంలో ఇదంతా చక్కగా ఉడికిన తర్వాత ఫ్లేవర్ కోసం పావు స్పూను యాలకుల పొడి, చిటికెడు తినే కర్పూరం కూడా వేసి మరొక స్పూను నెయ్యి వేసి అంతా బాగా కలపాలి. ఇది ఇలా నేతితో కలిసి చక్కగా ఉడికి రంగు, టెక్స్చర్ కూడా మారుతూ ఉంటుంది. చక్కగా ఉడికిన దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో 2 స్పూన్ల నెయ్యి వేసి కొన్ని జీడిపప్పులు వేసి కొంచెం వేగిన తర్వాత కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, కిస్మిస్లు కూడా వేసి వేగనిచ్చి పొంగలిలో వేసుకోవడమే. తింటున్న కొద్దీ తినాలనిపించే ఈ చక్కెర పొంగలి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.